ఈరోజు ఓట్స్ ఉప్మా చేసుకుందామండి. దానికి కావాల్సింది నేను గ్లాస్ ఓట్స్ తీసుకున్నాను, గట్టి ఓట్స్ తీసుకున్నాను. ఇది మనము కొంచెం లైట్గా వేపుకోవాలండి. నేను స్టవ్ వెలిగించి కళాయి పొయ్యి పెట్టి వేసుకున్నానండి ఓట్స్. చూడండి లైట్గా ఏగుతుంది. ఇంకండి కొంచెం వేగాలి, పచ్చివాసన లేకుండా ఉంటుంది. రెండు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. అలాగైతే టేస్ట్ కూడా చాలా బాగుంటది ఈ ఓట్స్ ఉప్మా. చూడండి ఇలా కలుపుతూనే ఉండాలి, మళ్ళీ మాడిపోతుంది, ఉట్టినా మాడిపోద్ది ఓట్స్. ఇంకోండి రెండు నిమిషాలు వేగిపోయింది చూడండి. ఇంక ఇలాగే వేగితే చాలు, మరీ ఏగవసరం అయితే లేదు. కొంచెం పచ్చివాసన పోతుందని రెండు నిమిషాలు వేపుకున్నాము. ఇప్పుడు నేను వేరే గిన్నెలో వేసేస్తున్నానండి ఓట్స్. ఇంకోండి ఇంకోండి అదే కళాయిలో నేను నాలుగు స్పూన్లు నూనె వేసాను. నూనె వేడెక్కింది, కొంచెం పల్లీలు వేస్తున్నానండి. అలాగే ఓ పది జీడిపప్పులు రెంజలు తీసేస్తున్నానండి, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఒక స్పూను పచ్చెనపప్పు వేస్తున్నానండి, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదండి. ఒక నిమిషం ఇలా కలిపేసిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకుందాం. ఇంకోండి ఒక ఉల్లిపాయ కట్ చేసాను సన్నగా, ఆ ఉల్లిపాయ కూడా వేసేస్తున్నాను. అలాగే ఒక ఐదు పచ్చిమిరకాయలు కట్ చేశాను, అవి కూడా వేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు, ఒక నాలుగు బీన్స్ కట్ చేశాను, అవి కూడా వేసేస్తున్నాను. అలాగే చిన్నది క్యారెట్, అవి కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసి మనము కలుపుకుందామండి. అలాగే కొంచెం అల్లం ముక్కలు అవి కూడా వేసేస్తున్నాను. వేసేసి కలిపేసుకుందామండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ అన్ని వేసుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటదండి ఓట్స్ ఉప్మా. ఇంకోండి టేస్ట్కి సరిపగా కల్లుప్పు కూడా వేసేస్తున్నాను నేను. వేసేసి కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెడేద్దామండి. ఈ ముక్కలు బాగా మగ్గిపోతాయి. చూడండి ఏగిపోయాయి కదా. ఇప్పుడు మనం నీళ్లు పోసుకుందామండి. మనం ఏ గ్లాస్తో అయితే ఓట్స్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసేస్తున్నాను నేను. ఇదిగోండి రెండు గ్లాసులు వేసేస్తున్నాను. వేసేసి కొంచెం కెర్లాక ఆ ఓట్స్ వేసేసుకోవాలండి. మూత పెట్టేద్దాం. ఇంకోండి చూడండి ఇలా మరిగింది కదా. ఇప్పుడు మనము ఈ ఓట్స్ ఇందులో వేసేసుకుందామండి. వేసేసి కలిపేసుకుందాం. కలిపేసుకొని స్టవ్ సిమ్లోనే పెట్టండి. సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచండి, మగ్గిపోద్ది. చూడండి వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేస్తే ఉడికిపోద్ది. ఇంకోండి అయిపోయింది. ఇది మనం స్టవ్ ఆపేసుకుందాం. చూడండి ఇలా కొంచెం లూజ్ ఉండాలండి, ఎందుకంటే చల్లారిందంటే మరి గట్టిగా అయిపోతుంది. అంత గట్టిగా అవ్వకుండా ఉండాలంటే ఈ లూజులోనే మనం స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎమ్మి ఎమ్మిగా వర్షాలు పడుతున్నాయి. ఈ వేడి వేడిగా ఈ ఓట్స్ ఉప్మా వెజిటేబుల్ వేసుకొని చేసుకొని తింటుంటే మాత్రం బాబ్బా టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ గా ఉంటదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఓట్స్ ఉప్మా ఎలా ఉంటది అన్నది. వెజిటేబుల్ వేసి చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటది. అయిపోయిందండి. ఇంక ఇది మనము స్టవ్ ఆపేసుకుందాం.